Hi, hello, good evening. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. అదే PARENTING, అంటే పిల్లల యొక్క పోషణ మరియు సంరక్షణ బాధ్యత. PARENTING అన్నది కేవలం తల్లి బాధ్యతే అనుకోవటం పూర్తిగా అవివేకం, అమానుషం. తల్లి తండ్రి ఇద్దరు కలిస్తేనే PARENTING అవుతుంది. క్లిష్టమైన పరిస్థితుల్లో కొన్ని కుటుంబాల్లో ఈ PARENTING బాధ్యత కేవలం ఒక్కరే ఒంటరిగా నిర్వర్తిస్తూ ఉంటారు. అంటే ఇటు తల్లో అటు తండ్రో ఎవరో ఒక్కరు మాత్రమే పిల్లల యొక్క పోషణ సంరక్షణ బాధ్యతల్ని తమ భుజాల మీద ఒంటరిగా మోస్తూ ఉంటారు. ఇందుకు గల కారణాలు కొన్ని కుటుంబాల్లో కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందులు లేదా అనారోగ్య సమస్యలు. ఏది ఏమైనా ఒంటరిగా పిల్లల యొక్క పెంపకం మరియు సంరక్షణ బాధ్యత వహించడం కడు క్లిష్టంగా ఉంటుంది. అయినప్పటికీ కొంతమంది తమ పిల్లల యొక్క పోషణ మరియు సంరక్షణను ఎంతో బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తూ ఉంటారు. అటువంటి సహనమూర్తులకి జోహార్. తల్లి తండ్రి ఇద్దరు కలిసి బాధ్యతాయుతంగా పిల్లల్ని సంరక్షించటం చూడటానికి అందంగా ఉంటుంది. అంతేకాదు, సమాజంలో ఆదర్శవంతమైనటువంటి కుటుంబ విలువలకు ఆ కుటుంబం ఒక నిలువుటద్దంగా నిలుస్తుంది. ఖురాన్, గీత, బైబిల్ ఈ మూడు మత గ్రంథాల్లో PARENTING గురించి చాలా చక్కగా తాకీదు చేయడం జరిగింది. ఈ మూడు మత గ్రంథాల్లోనూ పిల్లల పోషణ మరియు సంరక్షణ పట్ల తల్లిదండ్రులు బాధ్యతాయుతంగా మరియు జాగ్రత్తగా వ్యవహరించాలి అని హెచ్చరిక చేయడం జరిగింది. ఇక ఈ మూడు మత గ్రంథాల్లో పిల్లల పెంపకం గురించి చెప్పినటువంటి సారాంశం: పిల్లలు దైవిక వరం. వారిని ప్రేమతో పాటు సంస్కారంతో పెంచాలి. చిన్నప్పటి నుంచే వారికి మంచి చెడు అనే అవగాహన కల్పించాలి. పెద్దల పట్ల గౌరవాన్ని ఏర్పరచాలి. అదేవిధంగా వారికి సమాజం పట్ల బాధ్యత, మానవతా విలువలు అనేవి నేర్పించాలి. PARENTING అనేది కేవలం పిల్లలను శారీరకంగా పోషించటం మాత్రమే కాదు, వారిని ఆత్మీయంగా ఆరోగ్యవంతమైన వారిగా తీర్చిదిద్దాలి. అందుకే ఇప్పటి నుంచి మన ఈ ఛానల్లో PARENTING videos కూడా అప్లోడ్ చేయాలి అని భావిస్తున్నాను. మీ అందరికీ ఉపయోగకరంగా ఉంటాయి అని ఆశిస్తున్నాను.